వేరియంట్ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ ఆఫీస్ శనివారం బ్రాడీపేటలోని ఆరో లైన్ లో ప్రభుత్వంలోని నాయకులందరూ కలిసి పాల్గొని లాంఛనంగా ప్రారంభించారు. నిరంజన్ జైలా సారథ్యంలో ఏర్పాటైన ఈ డెవలపర్స్ దినదినాభివృద్ధి చెంది పేద ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా మంచి ప్రాజెక్టులను చేపట్టాలని ప్రారంభోత్సవానికి హాజరైన నాయకులు తెలిపారు. ప్రారంభోత్సవం అనంతరం డెవలపర్స్ యాజమాన్యం కూడా కూటమి ప్రభుత్వం అమరావతిలో చేస్తున్న అభివృద్ధిలో తాము భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నట్లు వారు స్పష్టం చేశారు. భవిష్యత్తులో వారు చేపట్టబోయే ప్రాజెక్టుల వివరాలను త్వరలోనే తెలియజేస్తామని వెల్లడించారు.
ఇక్కడ పెరిగి వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళ్ళి స్థిరపడి, అంతేకాకుండా ఈ రోజున అమరావతికి పూర్వ వైభవం తీసుకురావటానికి తమ వంతు సహాయం చేయటానికి ఈ రోజున ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోవటానికి విచ్చేసినటువంటి వీరిద్దరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. వేరియంట్ అనే కంపెనీని స్థాపించి రియల్టర్గా, అదేవిధంగా డెవలపర్గా వారికి ఉన్న అపారమైనటువంటి అనుభవం, వారు చవిచూసినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని రెండింటిని కూడా జోడించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏ రకంగా
జై తాళ్ళూరి గారు, తానా పాస్ట్ బోర్డ్ చైర్మన్ హరీష్ కోయా గారి నేతృత్వంలో ఈరోజు ఇక్కడ Variants Realtors and Developers Organisation start చేయడం చాలా సంతోషంగా ఉంది. హరీష్ కోయా గారు, జై తాళ్ళూరి గారు, నిరంజన్ శృంగవరపు గారు అమెరికాలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు. వారు ఎన్నో పరిశ్రమలు స్థాపించి అక్కడ ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి అనేక మందికి ఉపాధి కల్పించి అమెరికాలో ఎంతో పేరు ప్రఖ్యాత సంపాదించి మన తెలుగు వాళ్ళలో గర్వకారణంగా నిలిచారు. అలానే వ్యాపార రంగంలోనే కాక ఇంకో పక్కన తానా ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజ అభివృద్ధికి వారు వంతు ఎంతో చేయూత అందించారు. ఈరోజు వారు మన రాజధాని ప్రాంతంలో అమరావతిలో ఇక్కడ ఈ సంస్థని నెలకొల్పి ఇక్కడ అనేక మందికి ఉపాధి కల్పించడానికి, ఇక్కడ పారిశ్రామిక
అందరికీ నమస్కారం. ఈరోజు Variant Infra Realtors and Developers office ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మా శ్రేయోభిలాషులందరికీ కూడా మేనేజ్మెంట్ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ జైతాళ్ళూరు గారు ఉన్నారు, హరీష్ కోయ గారు ఉన్నారు, అలాగే కిషోర్ అట్మల్లి గారు, ఇక్కడ చాలామంది ఉన్నారు.
ఫ్రెండ్స్, అలాగే మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి దాంట్లో కూడా ఈ ఒక ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో భాగస్వామ్యంలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడున్న గవర్నమెంటు అవి తీసుకునే యొక్క వాళ్ళ యొక్క దీనికి స్పందిస్తూ మేము చేతనైనంత ఇక్కడ చేయటం అనేది it creates.
మా వేరియంట్ ఇన్ఫ్రా ఓపెనింగ్కి వచ్చిన మిత్రులకి, ఆ, ప్రముఖులకి, మీడియా వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. సో ఆల్రెడీ మిత్రులు చెప్పినట్టు వేరియంట్ ద్వారా మల్టిపుల్ ప్రాజెక్ట్స్ చేయబోతున్నాము. డెఫినెట్గా దానికి వల్ల లాట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అయినట్టు ఉంటుంది. అలాగే అభివృద్ధిలో పాల్గొనడానికి కూడా మాకు అవకాశం వచ్చినట్టుగా మేము ఫీల్ అవుతున్నాము అమరావతికి. సో thank you అండి.
అయితే twenty forty seven vision document release చేశారో దానికి ప్యారలల్గా మనం కూడా మన వంతు కాంట్రిబ్యూట్ చేయడానికి ఆ, అందరూ ముందుకొచ్చి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలని ఇన్వెస్ట్మెంట్గా పెట్టి ఆ, ముప్పై వేల ఆ, ఉద్యోగాల్ని కల్ ఆ, రూపకల్పనలో మనందరం ఆ, తోడ్పాటు ఆ, అందించాలన్న ఉద్దేశంతో మన వాళ్ళు అందరూ చాలా ఆ, పెద్ద ప్లాన్. అంటే జనరల్గా మీ అందరికీ తెలుసు, ఆ, ఇలాంటి infrastructure and real estate company చాలా అన్ఆర్గనైజ్ సెక్టర్. దీన్ని ఒక